నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాగేశ్వరి కళ్యాణ మండపం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుమ్మరి శాలివాహన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలువురు కుమ్మరి కులస్తులతో పాటు రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ గత శుక్రవారం నాడు తమ కులానికి చెందిన గూడూరు వెంకటేశ్వర్లను అక్రమంగా అరెస్ట్ చేసి అతనిపై కేసు నమోదు చేయడం దారుణమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కుమ్మరి కులస్తులు చాలా సౌమ్యంగా ఉంటామని, తాము వారు ఎవరి జోలికి వెళ్లే పరిస్థితి లేదని అన్నారు. అయితే తమను అనవసరంగా రెచ్చగొట్టినా, తమ వారిని ఇబ్బందులు పెట్టినా తమ సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరించారు. కావున ఇకనైనా పలు రాజకీయ పార్టీలు వారి తీరును మార్చుకొని కుమ్మరి కులస్తులను ఇబ్బందులకు గురి చేయకుండా జాగ్రత్త పడాలన్నారు. లేని పక్షంలో తమ సత్తా ఏమిటో చూపిస్తామని కుమ్మరి శాలివాహన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ ఆదిశేషి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా అధ్యక్షులు మోచర్ల మధు, ఉపాధ్యక్షులు కోళ్లపూడి వేణుగోపాల్, పొదలకూరు వెంకట సుబ్బయ్య, పి కిష్టయ్య, అయినకోట రఘురామయ్య తదితరులు పాల్గొన్నారు.
అలా కాకుండా సమస్య వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనం చైతన్యమయ్యి ఆ సమస్యను పరిష్కరించుకోవాలంటే చాలా కష్టంతో కూడుకున్న విషయం. కాబట్టి మనం శాలివాహనులుగా మనకి వెంకటగిరి నియోజకవర్గంలో ఇంత శక్తి మన కాడ ఉన్నప్పుడు మన శక్తి ప్రదర్శన అనేది మొదటి నుంచి ఉండాలి. అదేవిధంగా మనలో ఎవరే ఏ ఒక శాలివాహనులుగా అన్ని రంగాల్లో మన వాళ్ళు అభివృద్ధి చెందే విధంగా మన సహకారాలు మనం అందించాలి. ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టుగా మన శాలివాహనులు అన్ని రంగాల్లో వెనకబడుతూ ఉన్నారు. వాళ్ళందరూ ఈరోజు చూస్తే రాజకీయ రంగంలో ఎక్కడ మనం శాలివాహనుల ఒక పేరు కూడా వినపడుతుందా? వినపడటం లేదు. ఎక్కడ కూడా ఒక రాజకీయ రంగంలో మన పేరు లేదు. అదేవిధంగా వ్యాపార రంగాల్లో వెనకబడే ఉన్నాం. మనం ఒకప్పుడు వ్యాపార రంగంలో చాలా ముందుండేవాళ్ళం. కుమ్మరులు అంటేనే వ్యాపారం. అలాంటి పరిస్థితుల్లో నుంచి ఈరోజు వ్యాపార రంగంలో కూడా వెనకబడిపోయాం. అదేవిధంగా ఈరోజు చదువుల్లో కూడా మన వాళ్ళు వెనకబడిపోయినారు. ఇలా ప్రతి దాంట్లో కూడా వెనకబడుతూ ఉన్నాం. ఆ వెనక బాటుతనం నుంచి మన యొక్క ఐక్యతతో మనం అందరం కూడా ఏ ఏ రంగాల్లో మనం కొందరం అభివృద్ధి చెంది ఉన్నామో వాళ్ళు మిగతా వాళ్ళు.
ఇంకొకటి భయం. ఇక్కడ ఎప్పుడైతే మనలో భయం ఉంటుందో, మనలో భయం ఉండింది అనుకోండి, మనం ఏ చిన్న పిల్లడు వచ్చినా మనం భయపడతాం.
భయం ఎప్పుడు వస్తుంది మన దగ్గర? మనం ఏం చేయలేమేమోలే. మీరు ఒకటి చెప్పారు, ఏమన్నారంటే ఎవరో చెప్పారు, మనం మన జోలికి మనం ఎవరి జోలికి వెళ్ళము, ఎవరన్నా మన జోలికి వస్తే మనం వదలం. ఎందుకు వదలం అంటే మనం ఎవరి జోలికి పోం ఊరికినే, వాళ్ళు మన జోలికి వస్తే మనం వదలం. ఇంకొకటి మన క్యాస్ట్కి మనం, మీరు వాళ్ళు చెప్పారు, మనం చెప్పుకోవాలంటే మనం భయపడుతున్నాం మన క్యాస్ట్. అంటే నేను బెంగళూరులో ఉంటాను, అంటే నేను ఒక కంపెనీ రన్ చేస్తున్నాను, నా దగ్గర నూట యాభై మంది పని చేస్తారు, అంటే I'm running the company. నాకు నాకు ఇయర్లీ ఒక పది కోట్ల టర్న్ అవుతుంది నా కంపెనీకి. బట్ నా అంటే ఒక రెడ్డి, నేను క్యాస్ట్ గురించి మాట్లాడచ్చో మాట్లాడకూడదు తెలియదు, ఏదో ఒక క్యాస్ట్, ఒక అగ్రకులాల వల్ల ఎవరో, అగ్రకులం అంటే ఏంది అసలు, what is అగ్రకులం? అగ్రకులం అంటే ఏంది తెలియదు, ఎవరికి చెప్పలేరు. అగ్రకులం అంటే ఏంటంటే ఎవరైతే ఎక్కువ మంది ఉంటారో వాళ్ళు అగ్రకులం, అంతే కదా. ఎవరైతే ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళు అగ్రకులం. మనం ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మెయిన్గా ఏమవుతుందంటే మనము మనల్ని ఇంకొకటి అంటారు, ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళండి, తెలంగాణకి వెళ్ళండి, కర్ణాటకకి వెళ్ళండి, ఇంకొకటి యూపీకి వెళ్ళండి, ఒడిస్సాకి వెళ్ళండి. నేను అరౌండ్ ఒక ట్వంటీ ఫైవ్ కంట్రీస్ ట్రావెల్ చేశాను. ప్రతి ఒక్క కంట్రీకి వెళ్ళండి, మన కుమ్మరి జాతి ఉంటుంది. ప్రతి ఒక్క కంట్రీకి వెళ్ళండి, మన కుమ్మరి జాతి ఉంటుంది. మన కుమ్మరిని ఏమంటారంటే ఇంకొక రకంగా బ్రాహ్మణ అంటారు కొన్ని కొన్ని స్టేట్లు. మీరు రాజస్థాన్కి వెళ్తే, నేను అన్ని స్టేట్లు తిరుగుతాను యాక్చువల్గా, నాకు అన్ని స్టేట్ల కంపెనీలు ఉన్నాయి. అదే చెప్తున్నానండి. అంటే మనం ఎందుకు అంటారంటే విశ్వకర్మ, విశ్వకర్మ అంటే ప్రతి ఒక్క సంవత్సరంలో సెప్టెంబర్ పదిహేడో తేదీ విశ్వకర్మ జయంతి చేస్తారు. అందరికీ తెలుసా తెలియదా? మరి తెలుసా మీకు అందరికీ అసలు ఒక విశ్వకర్మ అంటే ఏందని? ఒక విశ్వకర్మ అంటే ఏంటంటే ఈ హిందూయిజంకి రూట్, అంటే ఒక హిందూయిజం అనే దాన్ని క్రియేట్ చేసిన వాళ్ళు విశ్వకర్మ. హిందూయిజం అనే కాదు, ఈ వరల్డ్లో ఒక ఇల్లు ఇట్లా కట్టాలి, ఇంకోటి ఇట్లా కట్టాలి, ఇదంతా క్రియేట్ చేసింది విశ్వకర్మ. విశ్వకర్మనే మన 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 జాతి విశ్వకర్మ. అంటే ఈ జాతులన్నీ వచ్చింది కూడా ఈ విశ్వకర్మ క్రియేట్ చేసినట్లే. సో మనం ఎందుకు సిగ్గుపడాలి మన గురించి చెప్పుకోవడానికి? వాళ్ళు చెప్పారు కదా మనం సిగ్గుపడుతున్నామని చెప్పి, మనకు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. సి ఒక ఏ క్యాస్ట్ వచ్చినా కానీ, ఏ కులం వచ్చినా కానీ, ఇంకోటి ఇంకోటి వచ్చినా కానీ అన్నీ కూడా ఇక్కడ మన దగ్గర నుంచే వచ్చినాయి. ఇంకోటి, ఒక కుమ్మరిని క్రియేట్ చేసింది ఎవరు? ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు. అంటే the powerful God's ఎవరున్నారండి లోకంలో? మంచి గ్రేట్ గాడ్స్ ఎవరు? విష్ణు, బ్రహ్మ, శివ. ఈ ముగ్గురే కదా, విష్ణు, బ్రహ్మ, శివ. ఈ విష్ణు, బ్రహ్మ, శివ ఈ ముగ్గురు కలిపిన క్రియేట్ చేసిన క్యాస్ట్ కుమ్మరి. ఎట్లా? విష్ణు చక్రం, బ్రహ్మ, బ్రహ్మ దేంట్లో పవర్ఫుల్? మైండ్. బ్రహ్మకున్నంత తెలివి ఇంకెవరికి ఉండదు కదా. ఎందుకంటే
నా పేరు బెజవాడ ఆశేషయ్య. ఆంధ్రప్రదేశ్ కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ దినం ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఒక పార్టీ అమానుషమైనటువంటి చర్యని ఖండిస్తూ మా కుల సంఘం తరఫున మా రాష్ట్ర కమిటీ ఈరోజు తీవ్రంగా దాన్ని నిరసిస్తూ మా ద్వారా తెలపడానికి మమ్మల్ని సందేశం ఇవ్వమని చెప్పి పంపారు. కావున ఇక్కడ ఉండేటువంటి రాజకీయ పార్టీ నాయకులకు ఒక తీవ్రమైనటువంటి హెచ్చరిక చేయదలుచుకున్న ఈ సందర్భంగా ఏమంటే, కుమ్మరులు ఎప్పుడు ఎవరి జోలికి రారు. విషయాన్ని పద్ధతిగా చెప్పడం వరకే మా బాధ్యత. అది ఏ విధంగా స్వీకరిస్తారు, దాన్ని ఏ విధంగా తీసుకెళ్తారు అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే మేము రోడ్లెక్కి ధర్నాలు చేసేవాళ్ళం కాదు, బ్యానర్లు కట్టేవాళ్ళం కాదు, ఇళ్ల ముందు నిరసనలు తెలిపేవాళ్ళం కాదు. మా కార్యక్రమాలు మాకున్నాయి, మేము చేయాల్సిన పని చేస్తాం. ఈ నియోజకవర్గంలో ఇరవై వేల మంది మా కులస్తులు ఉన్నారు. మేమేం చేయాలో, మేము చే ఏం చేయదలుచుకున్నామో అది చేసి చూపెడతాం. కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఏదైనా చేయదలుచుకున్నప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి, దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రవర్తించాలి. అంతేగాని ఏది పడితే అటు బాగా మాట్లాడడం, ఎప్పుడు పడితే వాళ్ళని తీసుకుపోయి మాట్లాడడం, వాళ్ళని తీసుకుపోయి లోపలేయడం, వాళ్ళని హింసించడం అనేది అమానుష చర్య. ఇది ఇది రాజకీయ పార్టీలకు తగదు. కావున దీన్ని పూర్తిగా మానుకోకపోతే రాబోయే రోజుల్లో దీని పరిణామం వాళ్ళు చూడక తప్పదు. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా మరొకసారి విన్నవిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు, మీ పార్టీకి అనేక రకాలుగా అనేక మంది కార్యకర్తలు సమీకరించి పార్టీకి అహర్నిశలు కృషి చేసినటువంటి గూడూరు వెంకటేశ్వర్ల గారిని బహిష్కరించినా మీరు నోట్లోంచి మాట రాలా. అదేవిధంగా ఇతర పార్టీ వాళ్ళు బాధిస్తున్నా అతను పార్టీని వదలకుండా ఈనాటికి కూడా పార్టీలో పనిచేస్తున్నాడంటే అది మాకున్నటువంటి నిబద్ధత, కార్యాచరణ. దాన్ని మీరు పూర్తిగా దృష్టిలో ఉంచుకొని తిరిగి వెంకటేశ్వర్ల గారిని పార్టీలో చేర్చుకుంటూ ఆయనకి బాధ్యతలు అప్పగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరొక విషయం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఎవరో చెప్పారని అమానుషంగా తోలనాడడం, ఇబ్బంది పెట్టడం అనేది మీకు తగదు. కాబట్టి మీరు కూడా ఆలోచించుకోండి. సాటి సోదరులుగా మీకు మేము చేసినటువంటి సేవలను గుర్తించుకొని మమ్మల్ని మా సోదరులుగా మీరు స్వీకరించాలి తప్ప వ్యతిరేకించి మమ్మల్ని దూరంగా పెట్టడం అనేది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. పోలీస్ సోదరులకు కూడా విజ్ఞప్తి, ఎవరో చెప్పారని వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనేది మీరు విచారించకుండా అమానుషంగా తీసుకుపోయి లోపల పెట్టడం అనేది మీకు తగదు. కాబట్టి మీరు ఆలోచించి ఎవరు ఎటువంటి వాళ్ళు మీరు విచారించి కేసు కట్టండి, వాళ్ళు ఇబ్బంది పెట్టండి. కాబట్టి మీరు ఈ అందరూ కూడా మా కులస్తుల తరఫున మేము ఈరోజు ప్రతినిధిగా ఎడుకున్నామంటే మా కులస్తులు సౌమ్యులు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి తగిన న్యాయం చేస్తారని కేసులు సుమోటోగా తీసుకొని పార్టీ పరంగా పరిశీలకులు, జనసేన పార్టీ పరిశీలకులు ఈ కేసుని సుమోటోగా తీసుకొని పరిశీలించి ఆయన తగిన న్యాయం చేస్తారని, చేయని పక్షంలో స్థానిక సంస్థల్లో మేము చేయాల్సింది మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించినటువంటి ఈ దీనికి కారణమైనటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వెంకటేశ్వర్లు గారిని అమానుషంగా దౌర్జన్యంగా పోలీసులు అరెస్టు చేయడం అనేది చాలా అందరం కూడా ఖండిస్తున్నాము. ఈ యొక్క చర్యను పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకొని ఈ సున్నితమైన విషయాన్ని మీరు ఇంత దాకా లాక్కుండా అందరికి న్యాయం చేయవలసిందిగా మేమందరం కుమ్మరి కుల బాంధవుల తరఫున అందరి తరఫున కోరుకుంటున్నాము. ఎంతో పార్టీకి సేవ చేస్తూ ఉన్నటువంటి వెంకటేశ్వర్లు గారిని పవన్ కళ్యాణ్ గారు దగ్గర చేర్చుకొని ఈ యొక్క ఈ విషయాన్ని కూలంకుషంగా చర్చించవలసిందిగా మేమందరం ఒక్కతాటిపైకి వచ్చి మిమ్మల్ని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఆయన్ని నిర్బంధించడం అనేది, పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తిని నిర్బంధించడం అనేది కూడా మేమంతా ఖండిస్తున్నాము. మా కుమ్మరి కుల నాయకుల తరఫున మేమందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ విషయాన్ని మీరు కూలంకుషంగా చర్చించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.